జస్టిస్ ఈశ్వరయ్య గారు వెళ్ళారు. వారికి గోపినాథ్ గారు, వైకేఎస్ఆర్, మాలాద్రి అన్న, వేదిక మీద చాలామంది ఉన్నారు కనుక అన్నలందరికీ, మా అన్నలు వీళ్ళ చాలా దగ్గరి అన్నలందరూ ఉన్నారు, అందరికీ పేరు పేరున జై భీములు. వేదిక ముందు ఉన్న మీ అందరికీ వందనాలు. మొదలు బహుజన మహాసభ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి తప్పనిసరిగా మనం అందరం అభినందనలు తెలియజేయాలి. ఇప్పటి వరకు తీర్పు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు తీర్పిచ్చి నెల రోజులు దాటింది. ఈ నెల రోజుల్లో కూడా మాల సంఘం, మాదిగ సంఘాలు ఈ రెండు కాకుండా దాని వెలుపల ఉండే ఏ సంఘం దీన్ని సమర్థిస్తూ సభ పెట్టలేదు. ఇది మొదటి సభ. ఈ మొదటి సభ వీళ్ళు ఎందుకు పెట్టారంటే కూడా దీనికి ఒక నేపథ్యం ఉన్నది. ఇక్కడున్న పెద్దవాళ్ళందరికీ తెలుసు. కొద్దిమంది మిత్రులు ఎవరైనా నా ఏజ్ గ్రూప్ కన్నా కొద్ది తక్కువ ఉన్న వాళ్ళు ఉంటే వారి కోసం మాత్రమే కొన్ని విషయాలు ప్రస్తావన చేస్తున్నా. తెలంగాణ నేల మీద మాత్రమే కాకుండా తెలుగు నేల మీద అస్తిత్వ ఉద్యమాలకి కొన్ని సంఘాలు ఉండాలి అనే ఆలోచన చేసిన వాళ్ళు, ఆ సంఘాలు అవి వర్గ పోరాటంలో భాగంగా నిర్మాణం కావాలని వాటికి ఒక సిద్ధాంతాన్ని రూపొందించి ఈ తెలుగు నేలలో సంచలనాన్ని తీసుకొచ్చిన మారోజు వీరన్న ఉండటం అనేది వీటికి నేపథ్యం. ఈ వేదిక మీద కూర్చున్న టీం అంతా ఒక వైకే గారు అంటే వారు నక్సల్బరీ తరం గనక ఆయన ఒక్కడు మినాయిస్తే మిగతా వాళ్ళందరూ, అయ్యో అన్న మర్చిపోయినా సారీ, మా పెద్దన్న వీళ్ళంతా సార్ నక్సల్బరీ తరం అయితే ఆయన కొనసాగింపు, సరే ఆ తర్వాత బిఎస్పి అనుకోండి, వీళ్ళిద్దరూ ఒకరిద్దరు మినహాయిస్తే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ మారోజు వీరన్నతో నడిచిన వాళ్ళు, లేదా ఆయనతో ప్రభావితమైన వాళ్ళు, ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు.
నేను కూడా కాదు.
ఆనాడు వర్గీకరణ ఉద్యమం రావడానికి పూర్వ నేపథ్యం మారోజు వీరన్న. నిజానికి 90వ దశకంలో జరిగిన కొన్ని పరిణామాలు నేను ఒక 20 నిమిషాలు ఇంకొక 5 నిమిషాలు అధ్యక్షుల పర్మిషన్ కలిపి తీసుకుంటాను. ఒక అవగాహన కోసం కొన్ని విషయాలు మాట్లాడుకున్నాను. ఒక 2-3 ప్రశ్నలు సోషల్ మీడియాలో బాగా వస్తున్నాయి. వీటి కన్ఫ్యూజన్లో పడిపోయే ప్రమాదం కూడా ఉంది కనుక వాటికి కొంత క్లారిటీ ఉంటే ఏ సమస్య అయినా ముందుకొచ్చినప్పుడు మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు అనేది అవగాహనలోకి వస్తుంది.
80వ దశకంలో కారంచేడు తర్వాత దళిత ఉద్యమం ఎజెండా మీదకి వచ్చినప్పుడు అప్పటి వరకు విప్లవోద్యమంలో కమ్యూనిస్టు పార్టీలలో ఉన్న మేధావులు, కవులు, కళాకారులు కారంచెడులో నీళ్ల కోసం మనుషుల్ని చంపితే, మాదిగల్ని చంపితే, అంటే ఈ దేశంలో రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన తర్వాత కూడా మా పరిస్థితి ఎక్కడుందంటే నీళ్ళు అడిగినందుకు, మా మంచినీళ్ళ చెరువు అని అడిగినందుకు మమ్మల్ని చంపేస్తారు. ఇది మా పరిస్థితి. ఊరవతల అంటరాని వాళ్ళుగా ఉండటమే కాకుండా పంచభూతాలు మనుషులందరికీ సమానం అని అంటారు కదా, ఈ పంచభూతాల్లో ఒకటైన నీరు మాకు సమానం కాకుండా పోయింది అని ఆ ఆవేదన ఎజెండా మీదకి వచ్చినప్పుడు అప్పుడు విప్లవకారులుగా ఉన్న వాళ్ళు, కమ్యూనిస్టులుగా ఉన్న వాళ్ళు, హేతువాదులుగా ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ దళితులుగా ఉండి ఆయా శిబిరాల్లో పనిచేస్తున్న వాళ్ళు ఆలోచనలో పడ్డారు. ఆ ఆలోచనలో భాగంగా అస్తిత్వ ఉద్యమం అనేది ఎజెండా మీదకి వచ్చింది. మా వాట ఏమిటి, మా అస్తిత్వం ఏమిటి, మా ఆత్మగౌరవం ఏమిటి, మా చదువులు ఏమిటి, మా ఉద్యోగాలు ఏమిటి? ఎప్పుడైతే ఈ అంశం చర్చనీయంగా మారిందో ప్రతి ఒక్కరూ తమ గురించి తాము మాట్లాడుకోవటం, తమ ఆకాంక్షలు మాట్లాడుకోవటం, తమ ఆకాంక్షల గురించి చర్చించటం, ఎవరితోనైనా తలపడి సంభాషించటం, వాళ్ళు ఎంతటి వారైనా. కనుక ఆ క్రమంలో ఒక చైతన్యం అనేది వచ్చింది. ఈ చైతన్యం సహజంగా విప్లవ పార్టీల్లో ఉన్న దళితుల్లో వచ్చింది, కమ్యూనిస్టు పార్టీల్లో ఉన్న దళితుల్లో వచ్చింది, అగ్రకుల పార్టీలో ఉన్న దళితుల్లో వచ్చింది. రావటం వలన అప్పటి వరకు ఒక ఆలోచన స్రవంతిలో ఉన్న వాళ్ళు ఇప్పుడు అనేక ప్రశ్నల్ని నాయకత్వం ముందు పెట్టడం అనేది మొదలైంది. వీటన్నిటికీ కారంచేడు ఉద్యమం మూలమైంది. ఇంకా ముందుకెళ్తే చాలా విషయాలు ఉన్నాయి, కానీ నేను దాన్ని ఒక మైలురాయిగా తీసుకుంటున్నాను. కారంచేడు అయిపోయిన తర్వాత చాలా సహజంగానే దేశవ్యాప్తంగా అప్పటికే కొద్ది రోజుల ముందు నుంచే కాన్సీరామ్ గారు తన ఆలోచన విధానాన్ని మొదలుపెట్టారు. ఇది ఒకవైపు రాజ్యాధికారం కోసం మేము ఓట్లేస్తున్నాం, సీట్ల మీద మాత్రం మీరు కూర్చుంటున్నారు, ఇదేమి న్యాయం అని ఒక ప్రశ్నని ఆయన దేశవ్యాప్తంగా మొదలుపెట్టారు. ఇది రెండో అంశం. ఇక మూడవది, ఒక్కసారి ఒక అస్తిత్వ కేక మొదలైన తర్వాత అది అక్కడితో ఆగదు. ఒక మనిషి ప్రశ్నించడం మొదలయ్యాక ఆ ప్రశ్నలు భిన్న రూపంలోకి వెళ్తాయి. వెళ్ళినప్పుడు కింది వర్గాల నుంచి, ఉత్పత్తి కులాల నుంచి వచ్చిన వాళ్ళు విప్లవోద్యమంలో ఈ సంవాదానికి దిగారు. విప్లవం మా కోసమే, వర్గ పోరాటం మా కోసమే, మా విముక్తి కోసమే. కానీ మా విముక్తి కోసం కావలసిన కార్యాచరణ ఇక్కడ ఎక్కడుంది అని చర్చ మొదలైంది. అప్పుడప్పుడే మేము విద్యార్థులుగా 90వ దశకంలో విద్యార్థులుగా వచ్చిన రోజుల్లో అంబేద్కర్ శత జయంతి మొదలైనప్పుడు అంబేద్కర్ జీవిత చరిత్ర చదవాలనా లేదా అని ఒక పెద్ద చర్చ మా శిబిరంలో విద్యార్థులుగా మేము ఉన్నప్పుడు. అంబేద్కర్ పుస్తకం పట్టుకుంటే ఇదేదో పట్టుకోరాని పుస్తకం పట్టుకున్నట్లు అని చూసేవారు.
సరే, అయినా మేము చదివామనుకోండి. అంటే అట్లాంటి ఒకానొక స్థితి ఉన్నప్పుడు అంబేద్కర్ ఎజెండా మీదకి వచ్చాడు, కారంచేడు ఎజెండా మీదకి వచ్చింది, చుండూరు ఎజెండా మీదకి వచ్చింది. కవులు కళాకారులు తమ అస్తిత్వాన్ని వ్యక్తం చేస్తూ రాస్తూ ఉన్నారు. ఇది ఒక పునాది ఏర్పడింది. ఈ పునాది మీద భారతదేశంలో వర్గం అంటే వర్గమేనా, ఈ చర్చని విప్లవ పార్టీలో మొదలుపెట్టినవాడు మారోజు వీరన్న. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరు ముందుకొస్తారు. మారోజు వీరన్న ఒకవేళ ఈ చర్చను మొదలు పెట్టకపోతే విప్లవ పార్టీలు కులం మీద డాక్యుమెంట్లు తీసుకొచ్చే అవకాశమే లేదు. చాలా ప్రధానమైన చర్చగా ఆనాడు తెలుగు నేల మీద సభలు ఎట్లా జరిగాయో ఇక్కడున్న మీ అందరికీ తెలుసు. ఇది ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రం, ప్రెస్ క్లబ్బు రెండు శిబిరాలుగా విడిపోయేది. ప్రెస్ క్లబ్బు ఇట్లా వేదిక మీద కత్తి పద్మారావు గారు, బొజ్జ తారకం గారు, శివసాగర్ గారు, వరవరరావు గారు, గద్దరు వీళ్ళందరూ వేదిక మీద వక్తలుగా ఉంటే, వేదిక ముందు ఉన్నటువంటి ప్రేక్షకులు మేము స్టూడెంట్స్గా మేము ఉండేవాళ్ళం. అప్పుడు వైకే సార్ కూడా ఉండేవాడు. ఒకరు మాట్లాడితే ఇంకొకరు ఖండించడం, ఇంకొకరు మాట్లాడితే ఇంకొకరు ఖండించడం. అప్పుడు ఏమయ్యేదంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఇటు కూర్చున్న వాళ్ళు లెఫ్ట్, అటు కూర్చున్న వాళ్ళు దళితుగా రెండు శిబిరాలుగా మారిపోయేది వేదిక కూడా సభ ముగిసే వరకు. అంతటి సారభూతమైన చర్చలు జరిగినాయి తెలుగు నేల మీద. నిజానికి వాళ్ళ అట్లాంటి చర్చలు లేవనుకోండి. జరిగి తప్పనిసరిగా విప్లవోద్యమాలు, కమ్యూనిస్టు పార్టీలు కులం మీద తమ అవగాహనను చెప్పవలసిన అవసరం ఏర్పడ్డాయి. ఆ అవసరానికి నెట్టాడు వీరన్న. తాను ఇండియాలో ఏం చేయాలనేది రాసిన తర్వాత ఇక అన్ని పార్టీలు ముందుకు తీసుకొచ్చాయి. అయితే వీరన్న ఒక కార్యక్రమం తీసుకున్నాడు కదా, మాల్యాద్రి అన్న రాశాడు ఒక పుస్తకం. రాత్రి దానికి ముందు మాట కంప్లీట్ చేశాను, ఇవాళ ఇవ్వకపోతే నన్ను కొడతానన్నాడు అన్న. కంప్లీట్ చేసి అది టైప్ అవుతున్నది. చాలా అద్భుతంగా రాశాడు. ఒక 100 పేజీల పుస్తకం రాబోతుంది. మారోజు వీరన్న పెట్టిన ఆర్గ్యుమెంట్లో కులాలను ఏకం చేయాలి, కులాలకి కుల చైతన్యం ఉండాలి, కుల ఉన్మాదం ఉండకూడదు, కుల చైతన్యం ఉండాలి. ఈ కుల చైతన్యం ఎక్కడికి వెళ్ళాలి? ఇది వర్గ పోరాటంలో భాగం కావాలి. కనుక ఫెడరేషన్, కాన్ఫెడరేషన్, ఐక్యత అని మూడు అంశాలను తీసుకున్నాడు. ఈ ఫెడరేషన్, కాన్ఫెడరేషన్, ఐక్యత అనే విషయాన్ని చెప్పడానికి మావో దగ్గరికి వెళ్ళాడు, లెనిన్ దగ్గరికి వెళ్ళాడు. ఈ మూలాల్లోకి వెళ్ళి ఆయన రాశాడు. రాసినప్పుడు మరి కులాల్ని ఏకం చేయాలి, కులాలుగా విడిపోయి ఉన్నారు. ఈ విడిపోయి ఉన్నటువంటి వాళ్ళని ఏకం చేస్తేనే వర్గ పోరాటంలో భాగమవుతారు అనుకున్నప్పుడు ఏం చేయాలి? కుల సంఘాలు పెట్టాలి. అట్లాంటి కుల సంఘాలు పెట్టాలనే ఆలోచనలో భాగంగా ఎంఆర్పిఎస్ అనే ఉద్యమం, మాదిగ దండోర్ అనే ఉద్యమం ముందుకొచ్చింది. అనేక ప్రశ్నల్ని ముందు పెట్టింది. చాలా సహజమైన ప్రశ్నలే అవి. మనం ఏ ప్రశ్నలు అయితే మన పైన ఉన్న వాడి మీద పెట్టామో అప్పటి వరకు మండల్ కమిషన్, మొదటి దశ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీల రిజర్వేషన్లు పెంచినప్పుడు జరిగిన ఘర్షణ లేదా గొడవలు, తర్వాత మండల కమిషన్ సందర్భంలో, ఈ రకరకాల సందర్భంలో మనం అందరం ఏం ప్రశ్న పెట్టాము? ఓ బ్రాహ్మణయ్య, ఓ వెలమయ్య, ఓ బనియా, ఓ రెడ్డి, మీరందరూ మాకన్నా ముందు చదువుకున్నారు, మాకన్నా ముందు చైతన్యవంతమయ్యారు, కనుక మీతో మేము పోటీ పడలేం గనక మేము వేల సంవత్సరాలుగా కులపీడనతో ఉన్నాము, ఊరికి దూరంగా ఉన్నాము, వృత్తులు చేసుకుంటున్నాము, మాకు చదువుకోవడానికి, ప్రాతినిధ్యంగా రాజకీయాల్లోకి రావడానికి, ఉద్యోగాలు చేయడానికి మాకు భారత రాజ్యాంగం కొన్ని మినహాయింపులు ఇచ్చింది, అది మా హక్కు అని మనం మాట్లాడాం. ఇవే ప్రశ్నని మాదిగ దండోరం ఎందుకు ముందుకు తీసుకొచ్చింది? ఓ మాలన్న, ఓ మాలదాసరి, ఓకే, మాకన్నా మీరు కాస్త ముందు చదువుకున్నారు, మాకన్నా ముందు చైతన్యవంతమయ్యారు, మాకన్నా మీరు ఉద్యోగాలకు ముందుకెళ్ళారు, మన కింద ఉన్నటువంటి వాళ్ళందరూ అందుకోలేకపోతున్నారు మిమ్మల్ని, కనుక ఉన్న 15% మనం అందరం పంచుకుందాము అనే డిమాండ్ ముందుకు తీసుకొచ్చింది. నీవు అక్కడ పైవాడి వినబెట్టిన డిమాండ్ని ఇక్కడ నీ వినబెట్టారు, తప్పే ఉంది అందులో, సహజమైందే కదా. పెట్టిన తర్వాత ఇక ఈ 30 ఏళ్ళు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఈ 30 ఏళ్ళు ఎందుకు ఇది స్టాగ్నేషన్కు గురి అయింది, ఎందుకు కోర్టుకు వెళ్ళింది, ఎందుకు పాలకవర్గాల దగ్గరికి వెళ్ళింది, ఎందుకు ఒక అడ్డుగోడ నిర్మాణం అయింది, వీటన్నిటికీ ఎవరు కారణం? ఈ చర్చ అంతా మన శిబిరంలో, మన ప్రధాన స్రవంతి సమాజంలో ఉన్నటువంటిది. ఇది ఈ డిమాండ్ పెట్టాక దీని చుట్టూ మారోజు వీరన్న, ఈ వేదిక మీద ఉన్న నాయకులు, ప్రభాకర్ అన్న ఉన్నాడు, ఆయన సంఘానికి నాయకుడు, దాసరాం ఉన్నాడు, ఆయన సంఘానికి నాయకుడు, వట్టం ఉపేందర్ ఉన్నాడు, లక్ష్మీనారాయణ ఉన్నాడు, వీళ్ళు సంఘానికి నాయకుడు, అక్కడ ఒడ్డెరన్న ఉన్నాడు, ధర్మరాజన్న, ఆయన సంఘానికి నాయకుడు, పర్వతాలన్న సంఘానికి నాయకుడు. ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క నాయకుడు ఉన్నారు మీరందరూ. అంటే ఈ ఉద్యమం నిర్మాణం కావడానికి ఒక సామాజిక నేపథ్యంలో, సామాజిక అవసరంగా, చారిత్రక సందర్భంలో ఈ దేశం విముక్తి చేయడం కోసం మారోజు వీరన్న ప్రారంభించిన ఉద్యమం. అందుకే ఆ చైతన్యం, ఎవరి జనాభా ఎంతనో వారికి అంత వాటా అనే చైతన్యం నుంచి మీరు రాజకీయ స్రవంతిలోకి వచ్చిన వాళ్ళు కనుక మీరే మొట్టమొదలు ఈ సభ పెట్టారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంతకుముందు సార్ అన్నాడు కదా జస్టిస్ గారు, అందరూ మౌనంగా ఉన్నారు, ఏం మాట్లాడితే ఏమవుతుందని మౌనంగా ఉన్నారు అందరూ. మేధావులు మౌనంగా ఉన్నారు, విప్లవ పార్టీలు మౌనంగా ఉన్నాయి, కమ్యూనిస్టు పార్టీలు మౌనంగా ఉన్నారు, సంఘాలు, ప్రజా సంఘాలు మౌనంగా ఉన్నారు, బూర్జువా పార్టీలు మౌనం పాటిస్తున్నాయి.
తీర్పు మాత్రం వచ్చింది. మరి ఈ మౌనాన్ని బద్దలు కొట్టాలి. ఎవరు బద్దలు కొట్టాలి? ఎగ్జాక్ట్లీ ఎవరు బద్దలు కొట్టాలి? ఆ రోజు వీరన్ననే కదా బద్దలు కొట్టింది. కులం ఎవడు పిల్లి మెడలో గంట ఎవడు కట్టాలి? కులం గురించి మాట్లాడంటే ఎవడు మాట్లాడాలి? ఎవడు ఎజెండా మీదకి తీసుకురావాలంటే ఆయనే ఎజెండా మీదకి తీసుకొచ్చాడు. కనుక ఇప్పుడు కూడా మళ్ళీ మీరు ఎజెండా మీదకి తీసుకొచ్చినందుకు తప్పనిసరిగా మీకు అభినందనలు తెలియజేయాలి, కృతజ్ఞతలు కూడా తెలియజేయాలి. ఇక ఇప్పుడు ఉన్న విషయం, సార్ ఒక విషయం చెప్పిపోయారు. ఏబి రెండు గ్రూపులు అన్నాడు. ఇప్పటి వరకు ప్రయోజనం పొందనటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఏలో పెట్టాలన్నాడు, బాగానే ఉంది. మిగతా వాళ్ళందరినీ బి గ్రూప్లో పెట్టాలన్నాడు. అంటే మిగతా వాళ్ళు ఎవరు? మాల మాదిగని బి గ్రూప్లో పెట్టాలన్నాడు. ఇప్పుడు కొట్లాటేంది అసలుకు? అంటే ఇది ఏమైనా అంగీకారంగా ఉందో మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు సార్ నెంబర్ ఇచ్చిపోయాడు కనుక మీరు ఫోన్ చేయండి, నేను కూడా ఫోన్ చేస్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత. అంటే మనం అనవసరమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొద్దు. మనం మేధావులం, బుద్ధిజీవులం. సాధ్యమైతే సమాజానికి క్లారిటీ ఇవ్వాలి. సాధ్యం కాకపోతే ఇప్పుడు అందరూ మౌనంగా ఉన్నారు కదా, పిల్లి మెడలో గంట కట్టలేము అని మౌనంగా ఉన్నారు కదా, మౌనం పాటిద్దాం. కన్ఫ్యూజన్ మాత్రం క్రియేట్ చేయొద్దు. సమస్య ఎక్కడుందో సమస్యకి పరిష్కారాన్ని జోడించాలి కానీ మళ్ళీ సమస్యను తీసుకొచ్చి సమస్యలు పడేస్తే కదా. ప్రధానంగా నేను గత 30 ఏళ్ళుగా నేను మాట్లాడుతున్నది, రాస్తున్నది, ఇప్పుడు కూడా నేను అదే మాట్లాడుతున్నా. ఏం మాట్లాడుతున్నా అంటే మాల మాదిగల సమస్య కాదు నా దృష్టిలో ఇది. ఇక్కడ వేదికలో మా బుడగ సంఘం వాళ్ళు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు, ఉపకులాల వాళ్ళు. నేను ఏమడుగుతున్నానంటే మాలలు చదువుకున్నారు, ముందు చదువుకున్నారు, ముందు వచ్చారు, కొన్ని ఉద్యోగాలు పొందారు. తర్వాత మాదిగలు చదువుకున్నారు, మాదిగలు కూడా కొన్ని ఉద్యోగాలు పొందారు. 100 ఉద్యోగాల్లో వాళ్ళు 70 పొందితే వీళ్ళు 30 పొందారు అనుకుందాం కాసేపు. పొందటం అయితే పొందారు కదా, మాదిగలు కూడా ఎన్నో అని పొందారు కదా. అసలు ఏం పొందనటువంటి డక్కల గురించి మనం ఆలోచించాలి, ఏం పొందనటువంటి మాస్టర్ల గురించి మనం ఆలోచించాలి, ఏం పొందనటువంటి రెల్లి గురించి మనం ఆలోచించాలి, బుడగ జంగం గురించి మనం ఆలోచించాలి. ఈ ఉపకులాలుగా ఏవైతే ఉన్నాయో, నేను ఉపకులాలు కూడా అనటం లేదు, ఎందుకంటే భారతదేశంలో బ్రాహ్మణీయ కుల వ్యవస్థలో ఏ కులానికి ఆ కులం ప్రత్యేకమైన అస్తిత్వం ఉన్న కులం. కాకపోతే ఏంటంటే ఒక చారిత్రక సందర్భంలో కొన్ని ఆశ్రిత కులాలుగా మారిపోయి కొన్ని కులాలకు అనుబంధంగా జీవిస్తూ వచ్చాయి. అయినా వాటికి ప్రత్యేక అస్తిత్వం ఉన్నది. ఈ ప్రత్యేక అస్తిత్వం ఉన్న ప్రతి కులానికి ఈ 73 సంవత్సరాల కాలంలో, రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన 73 సంవత్సరాల కాలంలో 15% రిజర్వేషన్ అందని కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలన్నిటికీ సంపూర్ణంగా న్యాయం జరగవలసిందే. ఆ న్యాయం జరగడానికి మనం ఏం చేద్దాం? ఇప్పుడు పోయినసారి బి గ్రూప్ ఉంది అనుకోండి, మాదిగలకు సంబంధించి బి గ్రూప్ 7% పెట్టారు. అందులో బైండ్లను పెట్టారు, బుడగ జంగాన్ని పెట్టారు, డక్కలోలను పెట్టారు, మాస్టర్లను పెట్టారు.
ఒక డక్కలాయన మాదిగలతో పోటీ పడతాడా? సాధ్యం కాదు. అందుకోసమే సరే ఆ రోజు జరిగినటువంటి ఆ పరిస్థితి ఎట్లా జరిగింది ఏమిటి అనేది ఆనాటి అవసరం కొద్దీ జరిగింది, అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే నిజంగా ఒక పెద్ద మనిషి తర ఆలోచన చేయాలనుకుంటే ABCD ఎన్ని గ్రూపులు చేస్తే అన్ని గ్రూపులు చేయండి. అవకాశం ఎన్ని ఉంటే ఇప్పుడు బీసీలలో ఈ వరకు ఉంది కదా, జస్టిస్ గారు చాలా మంచి మాట చెప్పిపోయారు. వాళ్ళు ఎక్కడ కన్ఫ్యూజన్ అవసరం లేకుండా ఎన్ని గ్రూపులు చేయడానికి అవకాశం ఉంటే అన్ని గ్రూపులు. అయితే రిజర్వేషన్ విభజించేటప్పుడు ఒక ఫార్ములా ఉంటుంది. 1% ఇవ్వాలంటే ఎంత ఉండాలి? టోటల్ 15% రిజర్వేషన్ డివైడ్ చేసేటప్పుడు ఒకవేళ 1% ఇవ్వాలంటే ఆ జనాభా రిజర్వేషన్ కలిపి డివైడ్ చేస్తారు. చేసినప్పుడు ఏమవుతుంది? 1% అంటే నాకు తెలిసి ఒక 3 లక్షల జనాభా ఉండాలి, 2.5 నుంచి 3 లక్షల జనాభా ఉండాలి. ఈ సమస్య ముందుకు వస్తుంది మనకు రేపు. ఉపకులాలు మొత్తం కలిపితే ఎంత జనాభా ఉంది? ఈ ఎంత జనాభా ఉన్నప్పుడు మాల మాదిగలు ఉదారంగా ఆలోచించి నిజంగా ఇప్పుడు 70 ఏళ్ళు మీరు ఉపయోగించుకున్నారు. నేను ఈ మాట అంటే మాదిగలు నన్ను కొడతారు. సరే, మాలలు ఎట్లా కొట్టే అవకాశం ఉంది అది వేరే సంగతి, మాదిగలు కూడా కొడతారు. 70 ఏళ్ళు మీరు ఉపయోగించుకున్నారు. ఉదారంగా ఒక 1% ఉపకులాలు 3 లక్షల కన్నా తక్కువ ఉన్నారు అనుకోండి, 2.5 లక్షల కన్నా తక్కువ ఉన్నారు అనుకోండి, 1% వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒక 20 ఏళ్ళకి 30 ఏళ్ళకి అందులో నుంచి ఒక 100 మందో 200 మందో 300 మందో ప్రధాన స్రవంతిలోకి వస్తారు. దాని వలన మాదిగలు కోల్పోయేదేమి లేదు, మాలలు కోల్పోయేదేమి లేదు. మీరు 70 ఏళ్ళు 73 ఏళ్ళు ఉపయోగించుకున్నారు కనుక. అందుకే శాస్త్రీయంగా ఒక దగ్గర కూర్చొని ఆలోచించాలి. ఆలోచించకుండా జడ్జిమెంటు గందరగోళంగా ఉంది, జడ్జిమెంటు సరిగ్గా రాలే, జడ్జిమెంటు అనేక సవాళ్ళనిచ్చింది, జడ్జిమెంటు సరిగ్గా ఇవ్వలేదు, జడ్జిమెంటు వెనక పాలక వర్గాలు ఉన్నారు, జడ్జిమెంటు వెనక ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఏ జడ్జిమెంట్ అయినా అట్లే వస్తుందండి, ఏ జీవోలైనా అట్లే వస్తాయండి. పాలక వర్గాలు అనుకోకుండా జీవోలు వస్తాయా? పాలక వర్గాలు అనుకోకుండా జడ్జిమెంట్లు వస్తాయా? ఎట్టి పరిస్థితుల్లో రావు. వాళ్ళ ప్రయోజనాలు ఏముంటాయో చూసుకుని ఆ జడ్జిమెంట్లు ఇస్తారు. కనుక ఇది కూడా అట్లాంటి జడ్జిమెంటే. మరి అట్లాంటి జడ్జిమెంటులో ఉండే సాంకేతిక విషయాలు మాట్లాడతావా, జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత అమలు చేయడానికి కావలసిన కార్యాచరణ గురించి మాట్లాడతావా అనేది ప్రశ్న. ఇప్పుడు మనం మాట్లాడవలసింది కార్యాచరణ గురించి. ఆ జడ్జిమెంట్ అమలు చేయడానికి చాలా స్పష్టంగా సారు జడ్జిమెంట్ వివరంగా చదివి ఉంటారు, ఎందుకంటే ఆ రంగంలో ఉన్నటువంటి ఆయన 565 పేజీల జడ్జిమెంట్లో ఒక 7 పేజీలు చదివితే సరిపోతుంది. నాకు తెలిసి ఏ కన్ఫ్యూజన్ లేదు. ఆర్టికల్ 341 ఆనాడు వద్దన్నది, వర్గీకరణ రాష్ట్రాలు చేయొద్దన్నది 341 ఆర్టికల్ ప్రకారం. ఎవరన్నారు? సుప్రీంకోర్టు అన్నది. అదే సుప్రీంకోర్టు 341 ఆర్టికల్ ప్రకారం రాష్ట్రాలే వర్గీకరణ చేయవచ్చు అన్నది. దాన్ని కొట్టేసింది. కొట్టేసి అదనంగా ఏం చేసింది? ఆర్టికల్ 14, 15, 16 అన్ని అవకాశాలు అందరూ సమానంగా అందుకోవాలి. డక్కలోళ్ళకి ఒక న్యాయం, మాదిగోళ్ళకి ఒక న్యాయం, మాలోళ్ళకి ఇంకో న్యాయం ఉండకూడదు. ఆర్టికల్ 16 ప్రకారం, ఆర్టికల్ 15 ప్రకారం ఉపాధి అవకాశాలు అందరికీ సమానంగా దక్కాలి, సామాజిక అవకాశాలు అందరికీ సమానంగా దక్కాలి, రాజకీయ అవకాశాలు అందరికీ సమానంగా దక్కాలి. భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు మనకు చెబుతున్న విషయాలు అవి. అందుకోసం వాటి ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేయవచ్చు అనే ఆదేశాన్ని సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాల మీద మనం ఒత్తిడి పెట్టవలసిన అవసరం మన మీద ఉన్నది. సాధ్యమైతే మనం అందరం ఆ ప్రయత్నం చేద్దాం. అంతమేరకే కానీ ఇంకా 30 ఏళ్ళు విడిపోయి మానసికంగా ఉన్న మనుషుల మధ్యన మరింత పోగేసి మంటబెట్టి వేరువేరుగా చేసి వేదిక మీద వచ్చి నేను వర్గీకరణకు అనుకూలమని చెప్పి వేదిక వెనక్కి వెళ్ళి ప్రజలను సమీకరించి లోపల మీటింగులు పెట్టడం కాకుండా లోపల అదే మాట్లాడండి, బయట అదే మాట్లాడండి. ఓపెన్గా ఒక అప్పీల్ చేయాలి సమాజానికి. ఏం అప్పీల్ చేయాలా? మాల మేధావులు, మాదిగ మేధావులు, ఉపకులాలకు సంబంధించిన వాళ్ళు పాపం వాళ్ళు ఇంకా ఎదగలేదు కనుక వాళ్ళను కూడా కలుపుకొని, నాయకత్వాన్ని కలుపుకొని మాల మాదిగ మేధావులు బహిరంగ ప్రకటన చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును మేము అంగీకరిస్తున్నాం. జనాభా గణన చేయకుండా ఎవరైనా వర్గీకరణ చేస్తారండి? సుప్రీంకోర్టులోనే తీర్పులోనే ఉంది. ఏముంది? 3 క్రైటీరియా పెట్టారు. వారిని వర్గీకరణ చేయాలంటే జనగణన జరగాలి. రెండవది వాళ్ళ సామాజిక ఆర్థిక నేపథ్యాన్ని విశ్లేషణ చేయాలి, ఆధారంగా తీసుకోవాలి. మూడవది వర్గీకరణ చేయాలంటే ఇప్పటి వరకు ఆయా రంగాల్లో వాళ్ళ ప్రాతినిధ్యం ఏమిటి అనే గణాంకాలు తీసుకోవాలని 3 విషయాలు చెప్పింది. ఈ 3 విషయాలు పాటించకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు మీరే సుప్రీంకోర్టుకు రావచ్చు అని ఆప్షన్ కూడా ఇచ్చింది, సుప్రీంకోర్టే ఇచ్చింది. ఈ 3 పనులు చేయకుండా ఎవరు వర్గీకరణ చేయరు. ఇప్పుడు వర్గీకరణ చేయాలంటే మన ముందున్న లెక్కలు ఏమిటి? 2011 లెక్కలే కదా, ప్రభుత్వం సేకరించే లెక్కలే కదా. లెక్కల్లో తప్పున్నాయంటే లెక్కలు తప్పు చేసే అవకాశం ఎవరికి ఉంటుంది? ఎవరైతే ఆధిపత్యంలో ఉంటారో, ఎవరైతే ప్రభావిత వర్గాలుగా ఉంటారో, ఎవరైతే మేనేజ్ చేయగలుగుతారో వాళ్ళకే అవకాశం ఉంటుంది. మరి ఆ లెక్కల్లో చూస్తే ఎస్సీలలో మేనేజ్ చేయగలిగే అవకాశం మాలమాదిగలకే ఉంది. మళ్ళీ మాలమాదిగల్లో మాలలకు ఎక్కువ ఉంటుంది, మాలలకు తక్కువ ఉంటుంది. ఉపకులాలకైతే లేదు కదా. ఉపకులాల పాపం వాళ్ళు 500 ఉంటే 500 ఉంటారు, 1500 ఉంటే 1500 ఉంటారు, 1000 ఉంటే 1000 ఉంటారు, 1,00,000 ఉంటే 1,00,000 ఉంటారు. వాళ్ళు మేనేజ్ చేసుకునే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకు కనీసం కుల సర్టిఫికెట్ కూడా ఎంఆర్ఓ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో బాధపడుతున్నారు. అందుకే ఇప్పుడు చేయాలనుకుంటే 2011 లెక్కలు ఉన్నాయి, లేదు ప్రత్యేకంగా చేయాలనుకుంటే లెక్కలు చేయవచ్చు. ప్రతి లెక్కలు చేసినప్పుడల్లా సామాజిక, ఆర్థిక, రాజకీయ ప్రాతినిధ్యాన్ని కూడా జనాభా గణనలో ఒక కాలంలో చేస్తారు. దాని ప్రకారమే వర్గీకరణ కూడా చేస్తారు. ఏం కన్ఫ్యూజన్ అక్కర్లేదు. ఇక చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను మిత్రులారా.
రాజ్యాధికారానికి ఐక్యం కాకుండా ఇది ఒక గొడ్డలి పెట్టులాగా మారిందని ఒక వాదన చాలా విరివిగా సోషల్ మీడియాలో వస్తుంది. ఎంత దూరం వెళ్ళారంటే 1985 కారంచేడు ఉద్యమం మూలంగా ఐక్యత ఏర్పడినటువంటి దళితుల్ని చీల్చడానికే వర్గీకరణ ఉద్యమం వచ్చిందని మాట్లాడుతున్నారు కదా. 1965లో లోకూర్ కమిషన్ వేశారు లాల్ బహదూర్ శాస్త్రి. లోకూర్ కమిషన్ ఎప్పుడు వేశారు? 65, 1965. దేనికోసం వేశారు? ఎస్సీలలో అసమానతలు తీర్చడానికి. 1975లో పంజాబ్ ప్రభుత్వం వర్గీకరణ చేసింది ఎస్సీలలో అంతరాలు తగ్గించడానికి. అప్పటికి కారంచేడు ఉద్యమం లేదు. 1978లో ఆది ఆంధ్ర అరుంధతి సభ ఏర్పడింది. 78 సంగతి చెప్తున్నా, అప్పటికి కారంచేడు లేదు. 78లోనే ముఖ్యమంత్రికి రిప్రజెంటేషన్ చేశారు వెంకటస్వామి ఐఏఎస్ ఆఫీసర్, తర్వాత సదా లక్ష్మమ్మ, తర్వాత మంద జగన్నాథం గారు, వీళ్ళందరూ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడారు. అయ్యా ఇదో మాదిగలకి మాకు ఇంత అన్యాయం జరుగుతుంది, మా వాట మాకు ఇవ్వండి అని 78లో మాట్లాడారు. వాళ్ళు అనేక సభలు పెట్టారు. అప్పటికి కారంచేడు జరగలే. కనుక కారంచేడు జరిగిన తర్వాత ఐక్యత దెబ్బతీయడం కోసం వర్గీకరణ మూవ్మెంట్ వచ్చిందంటే నీవు ఇంకింత గ్యాప్ను పెంచడానికి ఈ వాదన చేస్తున్నావని అర్థం చేసుకోవాలి ఎవరైనా. అది దానికోసం వాళ్ళు ఎట్లంటే మారోజు వీరన్న కుల ఉద్యమాలను తీసుకురావడం, విప్లవాన్ని దెబ్బతీయడం కోసమే, కమ్యూనిస్టు పార్టీని దెబ్బతీయడం కోసమే, వర్గ పోరాటం దెబ్బతీయడం కోసమే కుల ఉద్యమాలను ముందుకు తీసుకొచ్చాడని అనే ప్రమాదం లేదా? ఉంది కదా. సరిగ్గా 1931లోకి పోదాం మనం. 31కి పోతే అవతల గాంధీ కూర్చున్నాడు, ఇవతల అంబేద్కర్ కూర్చున్నాడు, మధ్యలో టేబుల్, దాన్ని రౌండ్ టేబుల్ అన్నారు. ఓకే, అంబేద్కర్ రిజర్వేషన్ అన్నాడు, నా వర్గాలకి చదువు, ఉద్యోగము, రాజకీయాల్లో రిజర్వేషన్ అని అంబేద్కర్ అన్నాడు. అవతల గాంధీ లేసి మీరు దళితుల్ని క్రైస్తవులుగా మార్చినా ముస్లింలుగా మార్చినా నాకు అభ్యంతరం లేదు, కానీ హిందువుల నుంచి విడగొడతంటే నేను ఒప్పుకోను అన్నాడు గాంధీ అన్నాడు. ఇది బ్లాక్ అండ్ వైట్లో ఉన్నది. విడగొట్టే సిద్ధాంతం ఎవరు తీసుకొచ్చారు? గాంధీ. విడగొట్టనివ్వను నేను, ప్రత్యేక నియోజకవర్గాలు అంగీకరించను, ఇది హిందూ మతాన్ని విడగొట్టడం, మా మధ్యలో ఐక్యత దెబ్బతీయడం, భారతీయుల మధ్య ఐక్యత దెబ్బతీయడం, హిందూ మతంలో ఐక్యత దెబ్బతీయడం, భారతీయుల ఐక్యత దెబ్బతీయడం అని మాట్లాడాడు. అప్పుడు అంబేద్కర్ ఏమన్నాడు? అయ్యా, ఈ దేశంలో మహాత్ములు చాలా మంది వచ్చారు పోయారు, కానీ మీ పాదధూళి తగిలి మేము ఎవ్వరం పవిత్రం కాలేదు స్వామి అన్నాడు. నీ ఐక్యత నడవదు స్వామి అన్నాడు. రిజర్వేషన్లు తీసుకున్నాడు. తెలంగాణకి ఆంధ్రకి పోరాటం మొదలైంది. ప్రత్యేక రాష్ట్రం కావాలని 60 ఏళ్ళు కొట్లాడినరు. తర్వాత మొదలు మన కళ్ళ ముందు జరిగింది. ఆంధ్రులు ఏమన్నారు? మన ఐక్యత దెబ్బతింటదన్నారు. ఆర్గ్యుమెంట్ చేయడానికి ఏం లేదు అక్కడ. తెలంగాణ కావాలంటే ఐక్యత దెబ్బతింటదన్నారు. ఒరే నాయన, ఐక్యత ఏంది? నీది నీవు, నాది నేను పంచుకోవడానికి ఐక్యత ఏంది అని అన్నాం. తెలంగాణ ఏర్పడింది. ఇప్పుడు కూడా ఐక్యత మాటలు మాట్లాడితే ఎప్పుడు వస్తుంది? జస్టిస్ ఈశ్వరయ్య గారు ముగింపులో ఒక మాట అన్నారు. ఎప్పుడు వస్తుంది ఐక్యత? నీ తమ్ముడు ఏదైతే అడిగాడో, నీ తమ్ముడు అడిగింది నీవు ఇచ్చినప్పుడే నీ తమ్ముడు నీతో కలిసి ఉంటాడు, నీతో కలిసి నడుస్తాడు. బీసీలైనా సరే రాజ్యాధికారం ఎందుకు కోల్పోయారు ఆ రెండు రాష్ట్రంలో? ఎప్పుడైతే నీవు బీసీలో ABCD నీవు వ్యతిరేకించావో ఆ ఎఫెక్ట్ నీ కింద ఉన్న వాళ్ళ మీద పడుతుంది కనుక నీవు ముందున్న వాడివి, నీవు ముందుండి పోరాడి మాకు సాధించి పెట్టాలి. కానీ అది చేయకపోగా నీవు వ్యతిరేకిస్తే వాళ్ళు నీకెందుకు ఓట్లేస్తారు? ఇవాళ మోడీ ఉత్తరప్రదేశ్లో, బీహార్లో మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ నినాదం ఎందుకు తీసుకున్నాడు? ఉత్తరప్రదేశ్లో అన్ని సీట్లు ఎందుకు గెలిచారు? నువ్వు పట్టించుకోకపోవటం మూలంగా కదా. కనుక ఇక్కడ కూడా ఈ ఐక్యత అనేటటువంటిది కేవలం పైకి మాట్లాడే మాటలు కాకుండా ఐక్యత రావాలంటే ముందుకు వచ్చి మీరు మాట్లాడాలి. మాట్లాడినప్పుడే అది సాధ్యమవుతుంది. దళితులకు సంబంధించి ఇప్పటి వరకు ఎస్టీలు, ఎస్సీలు ఈ 10 సంవత్సరాల కాలంలో మనకు రావాల్సిన హక్కుల్ని చాలా కోల్పోయాం. మన భూముల్ని ప్రభుత్వం లాక్కున్నది, మన అవకాశాన్ని ప్రభుత్వం లాక్కున్నది, సరిగ్గా ఇవ్వలేదు. ఎస్సీ ఎస్టీ సప్లై నిధుల్ని ఖర్చు పెట్టలేదు, దారి మళ్లించారు. ఇట్లాంటి చాలా విషయాలు ఉన్నాయి. ఈ విషయాలు నేను ఇప్పుడే తీసుకొచ్చి మాట్లాడితే ఇవి ఎప్పుడైనా మాట్లాడవచ్చు. కానీ వర్గీకరణ వచ్చినప్పుడల్లా వీటిని ముందు తీసుకొచ్చి మాట్లాడితే ఏమవుతుంది? వాటికి దీనికి పోటీ పెట్టినట్లు అవుతుంది. అందుకోసమే మనం ఖచ్చితంగా మన హక్కుల సాధన కోసం ముందుకెళ్దాం. ఈ మహాసభ నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో కాకుండా ఒక మధ్యవర్తిత్వం వహించే గ్రూపుగా పర్వతాలన్న, మాల్యాద్రన్న, దాసన్న, వీళ్ళందరూ, ప్రభాకర్ అన్న కలిసి వైకే గారు ఒక గ్రూపును ఏర్పాటు చేసి ఈ మేధావుల్ని ఆ మేధావుల్ని ఎవరి ఇళ్లలో వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో భావోద్వేగ ప్రకటనలు కూడా చేస్తూ ఉన్నారు. దాని వలన మరింత ప్రమాదం ఏర్పడుతుంది. ఈ ప్రయత్నం ఒకటి చేస్తే మీతో పాటు నేను కూడా ఉంటా పర్వతాలన్న, ఆ ప్రయత్నం చేయాలని కోరుకుంటూ thank you.